ఇద్దామారా?
మనం ఇస్తే ఆయన తీసుకుంటారా?
రేయ్, మనమందరం చదువుకున్న వాళ్ళంరా. మనమే ఇప్పుడు ఇలా చేస్తే రేపు ఊర్లో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు? అసహ్యంగా చూస్తారు.
ఇప్పుడు మాత్రం మనకు మర్యాద ఏముందనరా, ఊరంతా చూస్తోంది. మనం చూస్తే ఏంట్రా, అంతెందుకు రిటైర్డ్ ఎస్ఐయో వచ్చి చూసి వెళ్తున్నారు. వెయిట్ చేసి చూద్దాం.
రే, ఇలా చేయడం మంచిదో చెడ్డదో, కానీ మనకు మంచి జరిగితే మన జీవితాలే కదరా బాగుపడతాయి.
సరే రే, ఆయన లేచేలా లేరు గానీ అక్కడ పెట్టేసొచ్చే, మనం వెళ్దాం.
సరే పదండి వెళ్దాం. ఏంట్రా?
రే రే అటు చూడ్రా. కూర్చో కూర్చో కూర్చో
కూర్చోరా.
రే ఎవరా ఎవరా?
అయ్యా ఇదిగోండి తాగండి అయ్యా.
అయ్యా తాగండి అయ్యా. అయ్యా తీసుకోండి.
అయ్యా ఇదిగోండి అయ్యా.
అయ్యా తీసుకోండి.
తీసుకోండి.
తాగండి అయ్యా.
రే తీసుకున్నారా?
తీసుకున్నారు.
అవును.
తిరగకుండా వెళ్ళు, తిరిగి చూస్తుంది.
ఏంటి ఏమన్నారు?
రే
ఏమో అర్థం కాలేదు.
ఇప్పుడు మీరేమన్నారు అయ్యా? రే రండ్రా. రే మామ వినోద్, కూలంట్ ఆయిల్ని చెక్ చేయరా.
చూస్తా చూస్తా.
బావా స్క్రూ డ్రైవర్ ఇవ్వరా.
రేయ్ రేయ్ టీ తీసుకురా పో.
ఏంట్రా? నేను పని చేస్తున్నాను కదా. చూడు ఎద్దులో ఎలా పెరిగాడో, వాడిని పంపించొచ్చు కదా. నేను పని చేస్తున్నాను.
రేయ్ నోటి మీద కొట్టానంటే.
రేయ్ తమ్ముడు లేవరా.
ఏయ్
ఈ స్పానర్ ఎత్తున్నావంట్రా, విసిరి పారేస్తాను.
వద్దురా,
వెళ్ళి తీసుకురా.
ఇందుకే నా చదువుకున్న వాళ్ళతో పని చేయకూడదు అనేది. మళ్ళీ మెకానికల్ ఇంజనీర్ అంట, మెకానికల్ ఇంజనీర్.
రేయ్ వెళ్ళరా.
పొర తాడి చెట్టు.
పది పన్నెండు స్పానర్ తీసుకురారా, తొందరగా తీసుకురా.
తీసుకో.
Excuse me.
రండి.
Alsign Agrofarm India Limited,
Full address చెప్తారా?
number three I block.
Oh, I బ్లాకా? మూడు బిల్డింగ్లు దాటిన తర్వాత రైట్ సైడ్లో ఉంటుంది.
Thanks.
రే, ఆ అమ్మాయి చూసావు కదా, వెళ్ళి మాట్లాడుండొచ్చు కదా.
వద్దు వదిలేరా, ఈ అమ్మాయిల వల్లే మనం ఇలా తయారయ్యాంరా.
హాయ్, ఒక ఇంటర్వ్యూకి వచ్చాను. కోప్పడకపోతే నేను ఒకటి అడగనా?
జాయిన్ అయ్యారా?
లేదు, ఆ కంపెనీ ఏంటో తెలుసుకుందామని. మీరు పక్కనే ఉన్నారు కదా, అందుకే అడుగుతున్నాను.
మంచి కంపెనీనే, మరేం పర్వాలేదు. మీకు జీతం ఓకే అంటే జాయిన్ అవ్వచ్చు.
Thanks అండి. అవును, ఇంకొక ఫ్రెండ్ ఏరండి?
వాడు సర్వీస్కి వెళ్ళాడండి.
అలాగా, బాగున్నారు కదా?
బాగున్నాం. మీ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? అందరినీ అడిగినట్టు చెప్పండి.
ఖచ్చితంగా.
వాళ్ళెవర్రా మన గురించి అడగడానికి?
ఏ, యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటే తప్పే ఉంది.
నేను మీతో మాట్లాడడానికి సిద్ధంగా లేను. ఫీలింగ్స్ని అర్థం చేసుకోలేని మీతో నాకేంటి మాటలు? నువ్వు అడిగిన జీతం పని నా దగ్గరే ఉంది ఇప్పుడు. నేను మాట్లాడినా చెప్పు, నేను మాట్లాడినా?
మాట్లాడు, నీకేం మాట్లాడాలనుకుంటే మాట్లాడు.
రే బావా, ఏంట్రా మన మనసుల్ని వాళ్ళు బాధ పెట్టారా అనుకో, వాళ్ళ మనసుల్ని మనం బాధ పెట్టాలా? వాడేదో కోపంలో అన్నాడు, సారీ అండి.
పర్వాలేదండి,
ఈ కంపెనీలో జాయిన్ అయ్యాక అప్పుడప్పుడు వస్తూ వెళ్ళండి.
Thanks.
తమ్ముడు, నేను ల్యాప్టాప్ ద్వారా భగవంతుడితో మాట్లాడాను.
వీడి గురించి ఏం చెప్పారు స్వామి?
ఏంటి అలా చూస్తున్నారు? మీకు పెళ్ళయ్యి ముగ్గురు పిల్లలు, అందులో ఒకడు మగ పిల్లడు. ఏంటి చెప్పింది అర్థమైందా? నీకు క్షమించాలి. ఏడు సంవత్సరాల పాటు నువ్వు పెళ్లి గురించే ఆలోచించకూడదు.
ఆపండి స్వామి, మీరు చెప్పింది ఏది జరగలేదు.
ఏంటి జరగలేదా?
నాకు పెళ్ళై ముగ్గురు పిల్లలు స్వామి.
క్షమించాలి, ల్యాప్టాప్లో ఛార్జ్ దిగిపోయింది, అందువల్ల కాస్త కన్ఫ్యూజ్ అయింది. రేపు రండి, కరెక్ట్గా చెప్తాను. వాడు అలాగేగా చెప్పాడు.
ఎవడు చెప్పాడు?
నేను కంప్యూటర్ దేవుణ్ణి వాడు వీడనే పిలుస్తూ ఉంటాను. బయలుదేరండి, రేపు నేను కంప్యూటర్ చూసి కరెక్ట్గా చెప్తాను.
అదంతా కుదరదు గాని మేమిచ్చిన డబ్బు తిరిగిచ్చేయండి, మేము వెళ్ళిపోతాం. ఇవ్వండి.
నేను చేసే వ్యాపారంలో డబ్బులు మాత్రం తిరిగి ఇవ్వకూడదు, తెలుసా?
మా ధర్మం ప్రకారం డబ్బు ఇవ్వకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి కదా.
స్వామి, మీరు డబ్బులు మాత్రం ఇవ్వకపోతే మన జైలుకి వెళ్ళి చాలా కష్టపడాల్సి ఉంటుంది, చూసుకోండి. కష్టమా డబ్బా?
ఇదిగోండి, బయలుదేరండి. ఓరి దుర్మార్గులారా, ఇలా ఒక నలుగురు వచ్చారంటే నా వ్యాపారం అయిపోయినట్టే.
డాక్టర్ లోపలే ఉన్నారు, కూర్చోండి.
రామ్మా. వీడొకడు.
కూర్చోండి బామ్మ.
నువ్విక్కడికొచ్చి కూర్చోమ్మా. రండి బామ్మగారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? బాగున్నానమ్మా, డాక్టర్ని కలవాలి. పేషెంట్ని చూస్తున్నారు, కాస్త వెయిట్ చేయండి. సరేనమ్మా. షుగర్ చెక్ చేయాలి, రండి బామ్మగారు. సరే అమ్మా.
అక్క అక్క కాసేపు ఫోన్ ఇవ్వండి అక్క.
రే ఉండరా ఊరికే. హాయ్ బంగారం, నీ పేరేంటి? ఏ క్లాస్ చదువుతున్నావు?
అక్క అక్క కాస్త ఫోటో చూడండి.
ఏంట్రా
ఏంటక్కా అది?
ఏదో పెయింటింగ్లా ఉందిరా.
అవునక్క, అది విచిత్రంగా ఉంది కదక్కా, చూడు.
విచిత్రంగా ఉంది కదా, అది త్రీ డి ఫోటో. రారా.
మట్టిలో పూడ్చే ఈ బాడీని మట్టి పురుగులు తినే కంటే మనలాంటి మనుషులు ఈ బాడీ ఉపయోగపడాలనుకుంటున్నా చూడండి. మీలాంటి మంచి మనసు అసలు ఎవరికీ వచ్చే అవకాశమే లేదండి. ఇలాంటి మంచి ఆలోచన మీలా కొంతమందికి మాత్రమే ఉంటుంది.
నేను మాత్రం కాదు డాక్టర్, నాతో ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడి ఇలా చేయమని చెప్తాను.
లేదు, మీరు ఎవరినీ ఫోర్స్ చేయకూడదు. వాళ్ళకి వాళ్ళగా రావాలి, వాళ్ళకే ఆ ఇంట్రెస్ట్ ఉండాలి. అలాంటి వాళ్ళని తీసుకురండి, మనం నలుగురికి సహాయం చేద్దాం.
ఏంట్రా ఇంకా బామ్మ రాలేదు?
లోపలే ఉంటారు.
ఇది ఫార్వర్డ్ చేసేయండి.
Okay, excuse me one second, ఆ ఫామ్ చూడొచ్చా ప్లీజ్?
ఏంటి నందిని చూస్తున్నావ్?
ఆ బామ్మ ఏమీ లేదు బామ్మ. ఈ అబ్బాయి వాడు చనిపోయిన తర్వాత బాడీ ఆర్గన్స్ అని దానమిచ్చేలా రాసిచ్చాడు.
ఆహా, ఎంత బంగారం లాంటి మనసు. సాధారణంగా ఒకరు చనిపోతే వాళ్ళ సాంప్రదాయ ప్రకారం వాళ్ళ శరీరాన్ని దానం చేస్తారు, లేక పూడ్చిపెడతారు. కొంతమంది మాత్రమే మంచి మనసుతో తన శరీర అవయవాల్ని దానం చేయడానికి ముందుకొస్తారు. ఇంత చిన్న వయసులోనే ఈ పిల్లాడికి ఎంత మంచి మనసో చూడమ్మా, చాలా ఆశ్చర్యంగా ఉంది. నిజంగానే ఈ అబ్బాయిని గౌరవించాలి, పొగడాలి.
అయితే వస్తాను డాక్టర్.